హాయ్, నమస్తే. 1,80,000 మంది ఓటర్లు ఉన్నటువంటి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గంలో గెలుపు ఎవరిది? ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి పితాని సత్యనారాయణదా, వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి చెరుకువాడ శ్రీరంగరాజుదా? కులమే బలం కాబోతుందా పితాని సత్యనారాయణకు? ధనమే శాపం కాబోతుందా అదే పితాని సత్యనారాయణకు? అదేవిధంగా ధన బలంతో జనంలోకి వెళ్ళిపోతున్న శ్రీరంగరాజుని ధనమే గెలిపిస్తుందా, లేక ఆ ధనమే శత్రువుగా మారి ఇతన్ని ఓడిస్తుందా అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆచంట నియోజకవర్గంలో 1,80,000 మంది ఓటర్లు ఉన్నారు. ఇందులో బీసీలు 65,000 మంది ఉన్నారు. ఈ బీసీల్లో ప్రధాన కులమైనటువంటి శెట్టిబజ్జీలు 42,000 మంది ఉన్నారు. వీళ్లే ఈ ఎన్నికల్లో కీలకం కాబోతున్నారు. ఈ శెట్టిబజ్జీ ఓటర్లను ఎవరు ఆకట్టుకుంటే వాళ్లే శాసనసభ్యులుగా విజయ కేతనం ఎగరబోయనున్నారు. ఇకపోతే కాపులు 32,000 మంది ఉన్నారు, ఎస్సీలు 25,000 మంది ఉన్నారు, రెడ్లు 12,000 మంది ఉన్నారు, కమ్మాస్ 6,000 మంది ఉన్నారు, వైసాస్ 6,000 మంది ఉన్నారు, రాజులు 4,000 మంది మాత్రమే ఉన్నారు. అయితే ఈ ఆచంట నియోజకవర్గంలో పెనుమంట్ర, పెనుగొండ, పోడూరులో 8 గ్రామాలు ఈ నియోజకవర్గంలో ప్రాంతాలుగా ఉన్నాయి. అయితే మరి ఇక్కడ చూసుకుంటే పితాని సత్యనారాయణ అనుభవం కలిగినటువంటి రాజకీయ నాయకుడు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా పనిచేశారు. అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేశారు. తర్వాత తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా పనిచేశారు. మంత్రిగా కూడా ఆయన పనిచేసినటువంటి విశేష అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. బీసీ సామాజిక వర్గ, బీసీలో శెట్టిబజ్జీ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడు, చదువుకున్న మంచి వ్యక్తిత్వం కలటువంటి నాయకుడు పితాని సత్యనారాయణ. అయితే ఈ పితాని సత్యనారాయణకి కులబలం నిండుగా ఉంది, ధనబలం ఏమాత్రం లేదు. మరి ఇతను ప్రచార పొరలో ముందుకు దూసుకుపోతుంటే పితాని సత్యనారాయణకు అక్కడక్కడ మరి జనం అక్కడక్కడ కొన్ని కొన్ని ధనపరమైన కోరికలు ఇతను కోరుతున్న సమయంలో ఇతను ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ఏ విధంగా మనం సర్దుబాటు చేయాలి, రేపు గవర్నమెంట్ వస్తే నేను శాసనసభ్యునైతే మీకు చేస్తాను అనేది ఇప్పుడు అవి ఆ మాటలేమి నగ్గట్లేదు. ఇప్పుడు మాకేం చేస్తావు, మా గుడికి ఏమిస్తావు, మా బడికేమిస్తావు, మా పేటకేమిస్తావు, ఇటువంటి ప్రశ్నలు ఆయనకి ఉత్పన్నమవుతున్న సమయంలో ఆయన కాస్త ఇరికాటలో పడుతూ ఉన్నారు. కాకపోతే ఆయన బలం జనసేన. ఇక్కడ ఏదైతే 32,000 మంది కాపులు ఉన్నారో ఈ కాపుల్లో కూడా అక్కడక్కడ గ్రూపులు ఉన్నా కానీ మ్యాక్సిమం పవన్ కళ్యాణ్ మెగా అభిమానులు ఇక్కడ ఉన్నారు కాబట్టి పితాని సత్యనారాయణకు మద్దతు పలికే అవకాశం స్పష్టంగా కనపడుతూ ఉంది. అయితే ఇక్కడ కమ్మాస్ ఆటోమేటిక్గా పితాని సత్యనారాయణకి ఉన్నారు. కానీ బీసీల విషయానికి వస్తే మరి దాదాపుగా బీసీలు మరి 42,000 శెట్టిబలిజ కులం ఉంటే టోటల్ బీసీలు 65,000 మంది ఉన్నారు. ఈ 65,000 మందే పితాని సత్యనారాయణ పూర్తి దృష్టి పెట్టారు. ఇందులో వీవర్స్ ఉన్నారు, మత్స్యకారులు ఉన్నారు, శెట్టిబజ్జీలు ఉన్నారు. ఎక్కువ ఫస్ట్ స్థానం శెట్టిబజ్జీలు, రెండో స్థానం వీవర్స్. టోటల్గా ఈ 65,000 మందిని ఏ విధంగా ఆకట్టుకోవాలి? వాళ్ళకి ధనపరంగా ఇతను ఏమీ చేయలేరు. వాళ్ళకి ఎంతసేపు అభివృద్ధి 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 అని నూరిపోస్తూ రేపు మా ప్రభుత్వం వస్తే మీకు అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఆయన ఇంటింటికి తిరిగి కష్టపడి వాళ్ళందరినీ ఓట్లను అభ్యర్థిస్తూ ఉన్నారు. అయితే స్వతహాగా చూసుకుంటే ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రధానమైన అంశం ఏంటంటే పితాని సత్యనారాయణకి ముక్కోపి. అతనితో ఏదైనా వివాదానికి వెళ్తే ఒక పట్టాన్ని వదలడు. అవతల వ్యక్తి ఇతనికి స్థాయి మించిన వాడైనా సరే, స్థాయికి చిన్నవాడైనా సరే, ఇతను ఒక్కసారి శత్రువుగా మారితే అతని దృష్టిలో అతని శత్రువుగానే చూస్తాడు, సమయం కోసం వేచి చూస్తాడు అనే భయం అక్కడ జనంలో నిండుగా ఉంది. మేం కనిపెట్టినటువంటి మా దృష్టికి వచ్చినటువంటి అంశం ప్రకారం ఈ భయంతో చాలామంది ఇతను ముందు ముందు బాహాటంగా తేలటం లేదు. ఇతని వెనక జెండా పట్టుకుని మోస్తూ ఉన్నారు. అతను జన సైనికుడైనా సరే, భారతీయ జనతా పార్టీ చెందిన వ్యక్తి అయినా సరే, తెలుగుదేశం పార్టీ నాయకుడైనా సరే ఇతనితో తిరుగుతూనే ఉన్నారు. అయితే ఈ తిరిగిన వాళ్ళందరూ పితాని మనుషులు అంటే క్వశ్చన్ మార్క్ ఇక్కడ పెట్టవలసిన అవసరం ఉంది. ఫుల్గా మనం చెప్పలేం. పితాని మనుషులు అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఏదైనా పితానికి కులమే బలం. కులం కట్టడి చేసి 65,000 ఉన్నటువంటి బీసీలో మిగతా అదర్ బీసీస్ తీసేసిన 42,000 కుల కట్టడి చేసి మన నాయకుడిని గెలిపించుకుందాం, మన పితాని గెలిపించుకుందాం అని ఒక కట్టడిగా వాళ్ళ ముందుకొచ్చి ఓటింగ్ చేస్తే పితాని గెలుపు నల్లేరు మీద నడకే. లేక ఇదే కులం పితాని మీద వ్యతిరేకమై పితాని మనకేం చేస్తాడు, రేపు నగ్గాక మనల్ని పట్టించుకోడు, ఆయన డబ్బున్నవాడు మనిషి, డబ్బున్న వాళ్ళని చూస్తాడు, మనలాంటి బీసీని బడుగు వర్గాలను చూడ్డు అనేది వాళ్ళు మనసులో పెట్టుకుని ఇతనికి ఏదైనా వ్యతిరేకం చేసి ప్రలోభాలు కానీ గురి అవితే పితాని మైనస్ అయ్యే పరిస్థితి కనపడతా ఉంది. ఇక రెండోది వైఎస్ఆర్సీపీ అభ్యర్థి cherukuvada sri రంగరాజు విషయానికి వద్దాం. ఈయనకి ఏ బలము లేదు, ధనమే బలం. ఈయనకి ఏ బలము లేదు. ఈయన పదవి చేసిన కాలం అంతా కూడా వైసీపీ నాయకులే ఇతను విమర్శించేవారు. ఇతను చేసిన అభివృద్ధి అంటూ ఏమీ లేదు. ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఇళ్ల స్థలాల్లో కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. ఆ కుంభకోణంలో ఇతను కోటరి పంచుకు తిన్నారు అనే ప్రచారం పక్కాగా నడుస్తూ ఉంది. అదేవిధంగా అయోధ్య లంకకు వంతిని వేస్తా అని చెప్పేసి ఈయన ఇచ్చినట్టు హామీ ఇప్పటికింకా మళ్ళీ ఎలక్షన్ వచ్చింది కానీ ఇప్పటికింకా నెరవేర్చలేకపోయారు. అదేవిధంగా కార్యకర్తలతో చులకన చేసి మాట్లాడటం, వాళ్లపై విరుచుకు పడటం, వాళ్ళతో ఒక చంటి పిల్లోడు మాదిరిగా పిచ్చ పిచ్చ కేకలేయటం, ఇటువంటివన్నీ కూడా వైసీపీ కార్యకర్తలకి రుచించటం లేదు. కానీ ఈ ఎన్నికల్లో ఆచంట నియోజకవర్గంలో డబ్బే కానీ ప్రధానంగా పనిచేస్తే, ఓటరు డబ్బు కోసమే ఆలోచన చేస్తే శ్రీరంగరాజు గెలుపు ఖాయం. ఎంచేతంటే శ్రీరంగరాజు ఈ రోజున ఆచంట నియోజకవర్గంలో అతను ఖర్చు పెట్టినటువంటి డబ్బు అన్లిమిటెడ్. ఓ పక్కన మన పిఠాపురం చెప్పుకోవచ్చు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో, ఇక్కడ చూసుకుంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆచంటని చెప్పుకోవచ్చు. మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఆయనకు ఓటికి 5,000 ఇవ్వనున్నారు అనే ఒక ప్రచారం మాకు అందుతూ ఉంది. అంతేకాదు, ఓటికి 5,000 పక్కన పెడితే అది బీసీపేట అయితే అక్కడ ఒక రామాలయం ఉంటే ఆ రామాలయానికి కొంత, రామాలయ సంఘానికి కొంత, కుల పెద్దలకు కొంత. అదేవిధంగా అది ఒక ఎస్సీపేట అయితే అక్కడ ఆ సంఘానికి కొంత, ఇలా సంఘాల వారీగా డబ్బులు, ఇండివిజువల్గా డబ్బులు, ఆయన డబ్బే ప్రధానంగా ఇచ్చి ఎలక్షన్ చేసుకోవటంలో రాజుగారికి సాటి ఎవరు రారు. ఎంచేతంటే 2009లో పాలకొల్లులో ప్రజారాజ్యం పార్టీ తరపున శ్రీమతి ఉషారాణి గెలిచారు, మెగాస్టార్ చిరంజీవి ఓడిపోయారంటే దానికి కారణం ఈ శ్రీరంగరాజు గారే చెరుకువాడ. ఇతనే అక్కడ నుండి ఎలక్షన్ డీల్ చేశారు, ఇతనే అక్కడ నుండి డబ్బులు ఖర్చు పెట్టారు. ఇతనికి ఎలక్షన్ చేసుకోవటం వెన్నతో పెట్టిన విద్య. పదవీ కాలంలో ఆయన ఎన్ని తప్పులు చేసినా, జనంతో ఎంత అగ్రెసివ్గా ఉన్నా, యాంటీగా ఉన్నా, ఎలక్షన్కి వచ్చేసరికి పోల్ మేనేజ్మెంట్ డబ్బుతో చేసుకోవటం ఇతనికి చాలా చాలా ఈజీ మెథడ్. సో ఈసారి కానీ అక్కడ డబ్బే, కులం కాదు, జనం బలం కాదు, అభివృద్ధి కాదు, డబ్బే ముఖ్యం అనిపిస్తే ఆచంట నియోజకవర్గంలో ఖచ్చితంగా వైసీపీ అభ్యర్థికి విజయావకాశాలు కనపడుతూ ఉన్నాయి. చూద్దాం ఆచంటలో కులమా ధనమా అనేది మరికొద్ది రోజుల తర్వాత ఈ నెలాఖరులో మళ్ళీ మేము సర్వే చేసి ఇంకొక పక్కా సమాచారం మీ ముందుకు వస్తాం.